హలో, ఈరోజు చపాతీలు చేస్తున్నా. ఇక చూడండి చపాతీలు. నా కొడుకు కోరిక మీద చపాతీలు షేప్ లాగా చేయమన్నాడు. ఒకటేమో సర్కిల్, ఒకటేమో ట్రయాంగిల్, స్క్వేర్. ఏం చేయాలి, పిల్లలు ఎట్లా చెప్తే అట్లా వినాలి. చూపిస్తారండి. ఇగో చూస్తురా, ట్రయాంగిల్ షేప్ చపాతీ అవుతుంది. ఇగో ఈ ట్రయాంగిల్ షేప్లో చేస్తానంట. ఇది ట్రయాంగిల్ షేప్ కాదంట అండి, చూసారా? మనం ఇలాగే చేస్తాం కదా మూడు మూలలు, అట్లా కాదంట. ఇగో ఈ విధంగా చేయని చెప్పి మరీ దాన్ని కట్ చేసిండు, కట్ చేపించిండు, సారీ కట్ చేయించాడు. ఇక next circle shape, circle shape చూసారా? ఇక్కడ రొట్టె అయిపోయింది చూడండి, circle shape. Next square shape, square shape chapati చూసిరా? ఇట్లా చేస్తారండి పిల్లలు. పిల్లలు ఎంత పెద్దగా అయినా తల్లికి మాత్రం ఇంకా చిన్న పిల్లలే అసలు. నిజం చెప్పాలంటే వాడు ఇప్పుడు ఇంత పెద్ద అయినా కూడా మళ్ళీ ఇప్పుడు ఏంది నాకు అట్లా చెయ్యి ఇట్లా చేయంటే వాడి కోసం నేను చేస్తున్నా. ఇప్పుడు చపాతీలు అయిపోయింది. మరి మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఆ విధంగానే చేస్తారా? నాకు కామెంట్ చేయండి, సరేనా? బాయ్.
చిన్నప్పుడు నేను వాడికి లెక్కలు నేర్పిస్తే వాడిప్పుడు పెద్దగా అయిన తర్వాత నాకు లెక్కలు నేర్పిస్తున్నానమాట. అది చపాతీల రూపంలో. అట్లా ఉంది పిల్లల సంగతి. నచ్చితే ఒక like, share, comment. Please subscribe to our channel.